హాయ్ హలో అండి, welcome to Shivani vlogs. ఎలా ఉన్నారో మీరంతా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ మిర్చి బజ్జి. వర్షంలో వేడివేడిగా మిర్చి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా క్లియర్గా, క్లారిటీగా, కొత్త వాళ్ళకి ఎంతో ఈజీగా మంచిగా కొలతలతో చెప్తాను. చూసి ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే పావు కేజీ మిర్చి తీసుకున్నాను. పావు కేజీ మిర్చి నాకు ఇన్ని వచ్చినాయి చూడండి. ఇప్పుడు మిర్చి కట్ చేసుకుందాం. ఫస్ట్ మిర్చి మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు మొత్తం తీసేయాలండి. ఎందుకంటే అది కారం బాగా ఉంటుంది. ఆ గింజలు మొత్తం తీసేసి మొత్తం తీసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం గింజలు మొత్తం తీసేయండి. అలాగే అన్ని మిర్చీలకు కూడా అలాగే మధ్యలో కట్ చేసి లోపల ఉన్న గింజలు మొత్తం తీసేయాలండి. ఇవి తీసేయకపోతే కారం చాలా ఉంటుంది, తినలేరు. అందుకని గింజలు మొత్తం తీసేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని ఒక పెద్ద కప్పు, ఒక కప్పు సగం మొత్తం ఒక కప్పు ఫుల్ కప్పు తీసుకొని మళ్ళీ అందులో ఇంకో దాంట్లో సగం తీసుకున్నానండి. రెండు స్పూన్ల కారం, చిన్న స్పూన్ తీసుకున్నాను నేను కారం. మీకు కావాలంటే తక్కువ అయినా వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్, అందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం ఓమ కొంచెం దంచి ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసి అవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. అందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేయొద్దు. వాటర్ అనేది కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మనం మంచిగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఒకేసారి యాడ్ చేస్తే మళ్ళీ పిండి అనేది లూజ్ అయిపోద్ది. ఇప్పుడు మనకి మిర్చి బజ్జి అనేది సరిగ్గా రాదండి. అందుకని చూసుకొని యాడ్ చేసుకో, చూసి యాడ్ చేసుకోండి. పిండి అనేది మనకి ఇలా రావాలి, మీరే వాటర్ ఎక్కువ వేయొద్దు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకో గిన్నె తీసుకొని పక్కన అందులో కొంచెం జీలకర్ర పొడి, వాము పొడి, కొంచెం ధనియా పొడి యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకొని, మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్న బజ్జీలు మిర్చీలు ఉన్నాయి కదా, అందులో మనం ఇది పెట్టాలండి. ఇది పెడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీని బదులు మనం చింతపండు అయినా పెట్టవచ్చు. చింతపండులు ఇవన్నీ వేసి చింతపండు కొంచెం నానబెట్టి బాగా గుజ్జుగా చేసి ఇవన్నీ అందులో కలిపి చింతపండు పెట్టాలి. అదైనా బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది. నేను ఫస్ట్ పిండిలో కలిపేటప్పుడు ధనియా పొడి వేయలేదండి, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నా. ధనియా పొడి కొంచెం 2 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత బజ్జీలు అందులో మిర్చి బజ్జీ అందులో ముంచి ఆయిల్లో వేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. అలా వేసుకొని మంచిగా కాల్చుకోండి ఫ్రెండ్స్. వర్షంలో వేడి వేడిగా మిర్చి బజ్జీ చాలా బాగుంటుంది. చూడండి, ట్రై చేయండి. మంచిగా దూరంగా కాల్చాలి అట్నే. బయట రోడ్డు మీద బండి దగ్గర తినే బజ్జీలు లెక్క టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్లో చెప్పండి, చేసి చూపిస్తాను. చూడండి ఇలా కాల్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇంకోటి కూడా వేసుకొని కాల్చుకుందాని. చూడండి, కొంచెం ఒకటి వేసిన తర్వాత అది ఆయిల్లో పొంగిన తర్వాత ఇంకోటి వేయండి. అలా అయితే ఒకటి ఒకటి అంటుకోకుండా ఉంటుంది, మంచిగా వస్తాయి. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వచ్చినాయి. చూడండి ఇలా ఎర్రగా కాల్చుకోవాలి మంచిగా. ఇలా మిర్చి బజ్జీ అన్నీ కాల్చుకొని అన్నీ మంచిగా కాల్చుకోవాలండి. ఇలా ఎర్రగా మంచిగా కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ కాల్చుకున్న తర్వాత పక్కన ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసుకొని కొంచెం ఆనియన్ తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని అందులో వేసుకొని తింటే వర్షంలో వేడివేడి బజ్జీలు చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.